అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఎప్పటి లెక్కనే గీయాల కూడా మళ్ళీ మంచి ముచ్చటతో మేము ముంగటికి వచ్చిన వాళ్ళ. ఇంత గదే ముచ్చట అనుకుంటున్నారా? చెప్తే వినుర్రి. మా ఆడోళ్ళు బగ్గ కాయసు చేసేటి రెండే రెండులా, ఒకటి చీరలు, ఒకటి నగలు. కానీ ఇప్పుడు బంగారం తెరువుకు పోయేటట్టు ఉన్నదా? తులం బంగారం ఒక లక్ష ఇరవై వేలు వలకబట్టే, ఐదు తులాలు కొనాలంటే ఐదు లక్షలు. సప్పుడు చేయక రోడ్డు గోల్డ్ కొనున్న అయ్యమున్నది. ఇక చీరలు బీరువల పెట్టలేనన్నున్నా ఇంకో రెండు చీరలు కొనబుద్ధి అవుతుంది. అవుగాని గిదంతా ఎందుకు చెప్తానవక్క అంటారా? గదేనుల్లా, రాష్ట్రంలో indiramma cheralu వంచుడు కార్యక్రమం మొదలైంది. కోటి మందికి కోటి చీరలని ప్రభుత్వం చెప్తాంది కదా. రెండు దశలల్లో గీ చీరలు పంచుతారట. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ కొన్ని మార్గదర్శకాలను జారీ చేసిందటోళ్ళ. కొన్ని ముఖ్యమైన విషయాలనైతే చెప్పుకొచ్చింది. ఈ కార్యక్రమాన్ని ఓ పండగ వాతావరణంలో చెయ్యనని ప్రభుత్వం చూస్తుందట. మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు అర్హత ఉన్నోళ్ళింటికి పోవన్నట. బొట్టు పెట్టి మరీ చీరలు లబ్ధిదారులకు అందజేయన్నని సెర్ఫ్ స్పష్టం చేసిందట. మొదట మండల స్థాయిలో ప్రారంభోత్సవ కార్యక్రమాలు పూర్తయిన తర్వాతనే గ్రామాలలో పంపిణీ మొదలు పెట్టానని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందట. ఇందుకోసం సబ్ కలెక్టర్లు, ఆర్డీఓలు, పర్యవేక్షకులు ఉంటారట. లబ్ధిదారులు తప్పనిసరిగా ఆధార్ కార్డు చూపెట్టన్నట. చీరను తీసుకున్నట్టుగా ముఖ గుర్తింపు అంటే ఫేషియల్ రికగ్నిజేషన్ యాప్ ద్వారా రికార్డ్ చేయన్నటనోళ్ళ. దీనిపై నివేదికను జిల్లా కలెక్టర్ సెర్ఫ్ ప్రధాన కార్యాలయానికి పంపన్నని ఆదేశాలు జారైనాయట. ఈ కార్యక్రమంలో సెర్ఫ్ సభ్యులు ముఖ గుర్తింపు యాప్ ద్వారా వారి ఆధార్ నెంబర్ను అనుసంధానం చేసి లబ్ధిదారుల ఫోటోను తీసి చీరలు అందిస్తారట. స్వయం సహాయక సంఘాలలో సభ్యులు కాకుంటే వారు ముందుగా సభ్యత్వం నమోదు చేసిన తర్వాతనే చీరలు పొందుతారట. పద్దెనిమిదేళ్లు పైబడిన మహిళలకు చీరలు అందుతాయట. మరోవైపు పదిహేను నుంచి పద్దెనిమిదేళ్ల మధ్య వయసున్న బాలికలకు సల్వార్ కమీజీ లేదంటే లంగా ఓణీలు ఇవ్వడం పైన సెర్ఫ్ ఆలోచన చేస్తుందట. ఇందుకోసం ప్రభుత్వం నుంచి అనుమతి రావాల్సి ఉన్నదట నోళ్ళ. డిసెంబర్ తొమ్మిది నాటికి పూర్తయ్యే మొదటి దశలో గ్రామాల్లోని మహిళలందరికీ చీరలు అందుతాయట. రెండో దశలో మార్చి ఒకటి నుండి అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎనిమిదవ తేదీ వరకు పట్టణ ప్రాంతాల మహిళలకు చీరలు పంపిణీ చేస్తారట. ఈ దశలోనే అరవై ఐదు లక్షల చీరలు పంపిణీ చేస్తారట నోళ్ళ. ఇంతకు మీరు ఇందిరమ్మ చీర తీసుకున్నారా? కమెంట్ చెయ్యిర్రి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటా మళ్ళా.